హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు విడుదల అవుతాయని చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. సో చూస్తున్న విధంగానే మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ రోజున చూసుకుంటే మనమైతే ఏప్రిల్ ఏడో తారీఖున సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న వారికైతే యాసంగి పంటకు సంబంధించిన పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులైతే విడుదల అవుతున్నాయండి. సో ఈ రోజున ఎన్ని ఎకరాల వరకు అయితే వస్తున్నాయి, అలాగే ఏ గ్రామంలో వచ్చేసి ఈ డబ్బులు అయితే వస్తున్నాయి అని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో ఎంతవరకు రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల చేశారు, అలాగే మనకైతే మిగతా డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో చిన్న లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకంని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వారికైతే ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని గతంలో సీఎంగా రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో చెప్పిన విధంగానే మనకైతే వానాకాలానికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు వస్తాయేమో అని చాలామంది రైతన్నులు అయితే ఎదురైతే చూశారు. కానీ నిరాశ మాత్రం వచ్చిందండి. ఎందుకంటే మనకైతే ఆ రోజున ఎవరికైతే డబ్బులు అయితే రాలేదు. సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే యాసంగి నడుస్తుందో ఈ పంట పెట్టుబడి సాయం కింద రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది మనకైతే జనవరి ఇరవై ఏడో తారీఖున విడుదల చేయడం అయితే జరిగిందండి. సో ఆ రోజు నుంచి మనకైతే ఏప్రిల్ నాలుగో తారీఖు వరకు అయితే మన తెలంగాణలో కేవలం ఐదు ఎకరాల లోపు ఉన్న వారికైతే దాదాపుగా డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. కాకపోతే కొన్ని చోట్ల వచ్చేసి నాలుగున్నర ఎకరాలు కూడా రాలేదని రైతన్నులు అయితే చెప్తున్నారు. అసలు మన తెలంగాణలో ఎంతవరకు డబ్బులు ఇస్తారంటే పది ఎకరాల లోపు ఉన్న వారికైతే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. సో ఈ ఏప్రిల్ నెలలో కూడా పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ఈ రోజు నుంచి మన తెలంగాణలో మళ్ళొక్కసారి రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ముందుగా చూసుకుంటే మనకైతే ఎవరైతే గతంలో పొందిన పాస్ పుస్తకాలు ఉన్నాయో వాటికే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలాగే కొత్తగా పొందిన వాళ్ళకైతే మనకైతే ఈ నెల పదో తారీఖు తర్వాత నుంచి వచ్చే అవకాశం అయితే ఉందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికైతే తప్పకుండా ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి.